నెల్లూరు జిల్లా కోవూరు వైసీపీ కార్యాలయంపై టీడీపీ మహిళలు ఆందోళన చేసి దాడికి పాల్పడ్డారు. నిన్నటి రోజు నెల్లూరులో జరిగిన వైఎస్ఆర్ పర్యటన విజయవంతంపై వైసీపీ కార్యాలయంలో స్థానిక వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహిస్తున్న సమయంలో కార్యాలయం ఎదుట ప్రసన్న గో బ్యాక్ అంటూ అనుచిత వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలని పెద్ద ఎత్తున ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన చేశారు.
ఈ నేపథ్యంలో కార్యాలయం నుంచి వైసీపీ నేతలు, మహిళలు బయటికి రావడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ వాగ్వివాదం ముదరడంతో ఇరు పార్టీల మహిళల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసులకు సమాచారం అందడంతో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. అనంతరం వైసీపీ నేతలు కార్యాలయం నుంచి జై జగన్ నినాదాలతో ర్యాలీగా పోలీస్ స్టేషన్కు తరలివెళ్లి టీడీపీ మహిళా నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తమ అనుచరులతో ప్రసన్న ఇంటిపై ధ్వంసం చేసింది కాక కార్యాలయంపైకి ప్యాకేజీలు ఇచ్చి రెచ్చగొట్టి దాడులకు పంపుతున్నారని ఆరోపించారు. దాడులకు ప్రతిదాడులు చేయడం పెద్ద పని కాదని, అది మా సంస్కృతి కాదన్నారు. గతంలో ఎందరో కోవూరు రాజకీయం చేశారు, కానీ ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ సంభవించలేదన్నారు. నేడు ఈమె కొత్త సంస్కృతికి తెరలేపి నియోజకవర్గాన్ని ప్రతి అప్రతిష్టపాలు చేస్తోందన్నారు. తాము ప్రతిచర్యలు చేయాలనుకుంటే డబ్బులు ఇవ్వకుండా వచ్చే అభిమానులు ఎంతమంది ఉన్నారన్నారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
పది పర్సెంట్ అటు ఇటు ఉంటుంది.
సార్
మీరైనా ఇప్పుడు మాపు వచ్చారు, స్టేషన్లకి నలుగురు రమ్మన్నాము, అందరు దూరం దాటి ఇప్పుడు వాళ్ళ వాళ్ళని ఏం చేస్తారు?
లేదు సార్, సార్ సార్ మేము ఆపాం కదా సార్.
మీరే ఆపలేరు.
రాదన్న, ఒక్క నిమిషం రాదన్న, ఒక్క నిమిషం. మేము రెచ్చగొట్టే వాళ్ళం కానీ అయ్యి ఉంటే
చూడు, కాలు మర్చిపోయింది కొట్టాడు.
మేము రెచ్చగొట్టి రాజకీయం చేయాలనుకుంటే ఇది సార్
ఏమైంది?
నేను కొట్టింది
దాడి చేసి ఊరు అనేది కూడా మాకు తెలియదు సార్. మేము రెచ్చగొట్టి ఇట్లాంటి వాటిని మేము రెచ్చగొట్టలేము మేము
నెల్లూరు నెల్లూరులో గొడవ నెల్లూరు
కాదు సార్, మేము రెచ్చగొట్టలేము. ఇట్లాంటి ఎన్ని పెట్టేసి కోవూరులో రెచ్చగొట్టేసి చేయాలి మేము మేము ఎందుకు చేస్తాం సార్ రాజకీయం?
ఇట్లా కాదులే, అట్టంటే మా హెడ్ కానిస్టేబుల్ చెయ్యి ఇరిగింది. మరి కానిస్టేబుల్ దానికి ఏం చేస్తారు?
అవును సార్, మేము కాదంటలేదు దానికి.
అది మీరు లా అండ్ ఆర్డర్ మీరు కాపాడాలని మీరు
అయ్యా సార్, మేము రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు కదా కోవూరు నియోజకవర్గంలో.
నా చెయ్యి ఇరిగింది మా హెడ్ కానిస్టేబుల్.
చూస్తారు. ఆ తోపులాట మా నాయకుని మేము చూసుకోవాలని మేము ఉంటాము.
సార్, మేము కూడా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయం చేస్తున్నాం సార్.
దాంట్లో దానికి
నీట్ గా ఫ్రెండ్లీ రాజకీయం చేయాలనుకుంటున్నామే కానీ మేము ఈ విధంగా దాడులు ప్రతిదీ చేస్తే.
అంతే, ఇబ్బంది లేదు, మీకు సహకరిస్తాము అందరికి. ఏంటంటే మీరు మాకు సహకరించండి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళే
సార్, మేమైతే
మీకు ఏదైనా
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన
ఎప్పటికీ
బాధగా ఉన్నా
వాళ్ళే మనం పంపిస్తే మళ్ళీ వెళ్తారు.
తావేమో.
అదే మనుషులు ఆ వంద మంది
వస్తారు అంతే. ఇప్పుడు కత్తి నీ దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్నా దాని పని అదే చేస్తుంది కదా.
వేరే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు కాదు. ఇప్పుడు వచ్చిన వంద మంది రే అక్కడికి వెళ్ళండి రా అంటే వెళ్తారు.
మందికి పోలీసు వారు లాఠీ చార్జీలు చేయటం జరిగింది.
జరిగిన సంఘటన చెప్పండి.
కాళ్ళు దెబ్బలు తగిలినాయి. అయినా కూడా లెక్క చేయకుండా ప్రజలందరూ కూడా వచ్చారు. దానికి నిన్న జరిగిన కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు జిల్లా తరపున, మా కోవూరు నియోజకవర్గం తరపున మేము ఇవాళ కోవూరు పార్టీ ఆఫీసులో ఒక సమావేశం పెట్టి పత్రికా విలేకరులకి వచ్చిన జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరియు స్వచ్ఛందంగా వచ్చిన ప్రజాభిమానులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునే కార్యక్రమంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము ప్రెస్ మీట్ పెట్టుకునే సమయంలో మేము ఒక మూకుమ్మడిగా పత్రికా విలేకరుల సమక్షంలోనే అక్కడికి వచ్చి మా పార్టీ ఆఫీస్ ఎదుట వాళ్ళు దాడి చేయటం ప్రయత్నించారు. ఆడవాళ్ళు వచ్చి అసభ్యంగా పార్టీని అందరినీ విమర్శించారు. ఇది ఎంత సంప ఏం సాంప్రదాయం అని అడుగుతున్నా. కోవూరు నియోజకవర్గం అంటే పెళ్లకూరు రామచంద్రారెడ్డి, బెజవాడ పాపిరెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మహా మహా వాళ్ళంతా కూడా నాయకులు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. జిల్లాలో కూడా నేదురుమల్లి వర్గం, ఆనం వర్గం, అలాగే నల్లపరెడ్డి వర్గాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా విమర్శలు చేసుకున్నారే తప్ప దాడులు కానీ ఇట్లా పార్టీ ఆఫీసుల మీద పంపటం కానీ జరగలేదు. ఇది మంచి సాంప్రదాయం కాదు. జిల్లాలో లేని కొత్త సాంప్రదాయాన్ని, ఒరవడిని ఈరోజు సృష్టిస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, మీకు అధికారం ఉందనో లేదు మీకు బలం ఉందనో ఇలాంటి దాడులు చేస్తే వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పార్టీ ప్రజలకి, నాయకులకి అండగా ఉంటుంది. ఎవరు కూడా వెనకంజ వేసే ప్రసక్తి లేదు. మేము దాడులకి ప్రతి దాడి చేసే ఆలోచన కానీ అమర్యాద కానీ మాకు లేదు. ఎందుకంటే మేము సంస్కారవంతులమే. మేము ఎక్కడ కూడా ఎవరిని పైన దాడులు చేసే సంస్కారం కానీ ఇలాంటి విషయాలు జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి లేదు. గతంలో తెలుగుదేశంలో ఉన్న, కాంగ్రెస్ పార్టీ ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా విమర్శలు చేసుకునేది ఎలక్షన్ వరకే ఉండేది. తెల్లారే అన్ని పార్టీల వాళ్ళమే అందరం కూడా మావ బావ అన్న చిన్నాయన అనే సాంప్రదాయంలో ఉండేది ఈ కోవూరు నియోజకవర్గంలో. ఎందుకు కక్షలు పెంచుకుంటున్నాం? ఎందుకు ఎక్కడికి పోతున్నాం మనం? మనకి ఎందుకు కక్షలు? రాజకీయం రాజకీయంగానే చేస్తాం. ప్రజా సమస్యల మీద మన గలం విప్పుతాం. మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజా సమస్యల మీద గలం విప్పుతాం, చెప్పుతాం, అందరినీ కూడా కలుస్తాం. కనుక ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదు. ఇలా ఇలాంటి సాంప్రదాయాన్ని ఇక్కడితో ఆపేయండి. ఇలాంటి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.